అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏకంగా సుప్రీంకోర్టు న్యాయమూర్తి మీదనే ధ్వజమెత్తారు. సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా ఉన్న ఎన్వి రమణ గారు పక్షపాత ధోరణితో విజయవాడలో ఉన్న హైకోర్టు న్యాయమూర్తులను ప్రభావితం చేసి తనకు వ్యతిరేకంగా తీర్పులొచ్చేలా చేస్తున్నారంటూ ఆరోపించారు. ఆయన చంద్రబాబు నాయుడు గారికి చాలా సన్నిహితులు కాబట్టి ఆయనతో లాలూచీపడి హైకోర్టుల్లో కొంతమంది జడ్జిల్ని ప్రలోభపరిచి వాళ్ళ బెంచ్లకే కేసులు వచ్చేలా చేస్తున్నారని, వాళ్ళందరూ కూడా తనకు వ్యతిరేకంగా తీర్పులు ఇస్తున్నారని ఆరోపణలు చేస్తున్నారు. ప్రధానంగా అధికార వికేంద్రీకరణ పేరుతో 3 రాజధానుల కోసం అసెంబ్లీలో బిల్లు పాస్ చేస్తే దాన్ని ఎదుర్కోవడానికి ఏకంగా మరుసటి రోజే 30 పిల్స్ వేయించారని, ఆ పిల్స్ అన్నీ కూడా తనకు అనుకూలంగా ఉన్న జడ్జిలు బెంచీలకు వచ్చేట్టుగా చేసి జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా తీర్పులు ఇప్పించారన్న ఆరోపణలు ఉన్నాయి. అలాగే అన్ని కేసుల్లో కూడా తనకు వ్యతిరేకంగా తీర్పులు చెప్తున్నారని, ఒక ముగ్గురు నలుగురు జడ్జిలు ఉన్న ఆ బెంచెస్ కోసే ఆ కేసుల్ని అలాట్ చేస్తున్నారని ఆయన ధ్వజమెత్తారు. అయితే దీని వెనక ఉన్న ఆంతర్యం ఏమిటి? అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఇలా న్యాయ పోరాటం చేయాల్సి వచ్చింది? సాక్షాత్తు ఒక ముఖ్యమంత్రి న్యాయస్థానాల్లో వచ్చే తీర్పుల్ని ఇలా ఎందుకు వ్యతిరేకించాల్సి వచ్చిందన్నది చాలా చర్చనీయాంశంగా మారింది. న్యాయ నిపుణులు చెప్పేది అంటే, సహజంగా హైకోర్టుల్లో వేసే ఏ పిల్లైనా కేసులైనా అవన్నీ కూడా ఎవరికి అలాట్ చేయాలన్న విషయం జడ్జిలది కాదు. అక్కడ రిజిస్ట్రీ ఒకటి ఉంటుంది. అంటే రిజిస్ట్రార్ సమక్షంలో ఆయన నేతృత్వంలో ఉన్న ఓ రిజిస్ట్రీ ఈ కేసులన్నీ అలాట్ చేస్తారు తప్ప జడ్జిల ప్రమేయం ఏమీ ఉండదన్నది అంటున్నారు. అయితే ఈయన జడ్జిలను ఎందుకు టార్గెట్ చేశారంటే, ఏడాది లోపల కేసులన్నింటినీ విచారించి తీర్పులు చెప్పాలి అంటే ఈ రాజకీయంగా ఉన్న వాళ్ళు ఎమ్మెల్యేలు, ఎంపీలు లేదా ముఖ్యమంత్రులు లాంటి వాళ్ళ మీద ఉన్న కేసులన్నింటినీ ఏడాది లోపల విచారించి తీర్పులు చెప్పాలంటూ ఇటీవల సుప్రీంకోర్టు తీర్పు వెలువరించడంతో జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న కేసులన్నీ రోజువారీగా విచారణలు కొనసాగబోతున్నాయి. ఆ విచారణలు కొనసాగి ఏడాది లోపల ఆయనకు ఏదైనా శిక్షలు పడితే జనాల్లో అంటే ప్రజల్లో సానుభూతి పొందడం కోసం ఆయన ఇప్పటి నుంచి ఇలాంటి ప్రయత్నాలు చేస్తున్నారన్న విశ్లేషణలు వినిపిస్తున్నాయి. అంటే తప్పనిసరిగా అంటే ఇంతకు ముందు ఆయన 16 నెలలు జైల్లో ఉన్నారు, సుప్రీంకోర్టు ఇచ్చిన బెయిల్ వల్లనే బయట ఉన్నారు. అదే సుప్రీంకోర్టును ఆయన విమర్శించడం తప్పనే వాళ్ళు కూడా ఉన్నారు. ఏది ఏమైనా ఇవన్నీ కూడా రాజకీయ చర్యలే. ఇది పూర్తిగా ఒక విధంగా చెప్పాలంటే ప్రభుత్వానికి న్యాయ వ్యవస్థకు మధ్య పోరాటంగా భావించాలి. ఇలాంటి పోరాటాలు ప్రజాస్వామ్యానికి పూర్తిగా విరుద్ధం, తప్పన్న ఆలోచనలు కూడా ఉన్నాయి. ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల 8వ తేదీ సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్కి రాసిన లేఖను శనివారం ఆయన సలహాదారు అజయ్ కలాం గారు పత్రికలకు విడుదల చేశారు. ఇలాంటి విడ్డూరాలు ఎక్కడా లేదు, ఇలాంటివి ఏదైనా ఉంటే కాన్ఫిడెన్షియల్ గా రిపోర్ట్లు ఇస్తారు, చేస్తారు, తీర్పులు వెలువడిన తర్వాత చెప్పచ్చు తప్ప ఏకంగా సుప్రీంకోర్టు జడ్జిల మీద ఇలాంటి ఆరోపణలు చేయడం తప్పనే వాళ్ళు ఉన్నారు. ఇక్కడ మరొక తిరకాశం అంటే రమణ గారు ఇంకొక 6 నెలల్లో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయ్యే అవకాశాలున్నాయని తెలుగువాడైన ఆయన సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ కావడాన్ని మనస్కరించక ఆయన మీద బురద జల్లడం కోసమే జగన్మోహన్ రెడ్డి గారు ఎత్తివేశారన్న వాదనలు కూడా వినిపిస్తున్నాయి. ఒకవేళ పొరపాటుగా ఆయన ఈ కేసుల్లో జైలుకు వెళ్లితే ఇవన్నీ కోర్టులు చేసిన కుట్రగా జనాల్లో ప్రచారం చేసి సానుభూతి పొంది మళ్లీ రాజకీయాల్లో తన వారసుల్ని గెలిపించుకోవాలన్న కుయుక్తి మాత్రమే అంటూ విమర్శించే వాళ్ళు కూడా ఉన్నారు. ఏది ఏమైనా ఈ వ్యవహారాల్లో జగన్మోహన్ రెడ్డి గారు న్యాయ వ్యవస్థ మీద గెలుస్తారా, జైలుకు వెళుతారా, లేదా సానుభూతి పొందుతారా, అసలు ఆయన ఆంతర్యం ఏమిటి, ఆయన లక్ష్యాలు ఏమిటన్న విషయాలు త్వరలో తేలిపోనున్నాయి. అంతవరకు వేచి చూద్దాం.